రాజు.
ఏ శివంగి, కుర్రు కుర్రు. ఏందే ఈ మధ్య మాట మంచి లేదు?
ఎక్కడ రాజు, ఇక్కడ డ్యూటీ వేశారు కదా, దాంతోనే సరిపోతుంది.
అసలు ఎప్పుడైనా గుర్తొస్తున్నానా?
మర్చిపోతే కదా గుర్తు రావటానికి. ఏటి?
ఏందే ఇక్కడ నీరు బాగా పట్టిందేంటి? కొంచెం సైజులో మార్పు వచ్చింది.
ఎక్కడ రాజు?
ఇక్కడ.
నిన్ను.
ఊరు నాయను, ఇంజనీర్ అమ్మగారు బుల్లితెర మీద సింహం సినిమా చూపెడుతున్నారు.
సినిమానా? చిన్నప్పుడు ఎప్పుడో చూశాను రా. ఏమండి కొంచెం సౌండ్ ఎక్కువ పెట్టండి.
Madam, I will educate them. అది టీవీ కాదు, సినిమా అంతకన్నా కాదు, అది కంప్యూటర్. మేడం ఇప్పుడు దాని మీద సింహాన్ని ఎలా పట్టుకోవాలో విడమర్చి చెప్పబోతున్నారు.
ఓ
రాజు, ఇటు చూడు. నన్ను కాదు, దాన్ని.
మరి సారీ అండి. ఇటు చూడంటే మా భాషలో ముద్దెట్టమని ఆవిడ అడిగారేమో అనుకుని దగ్గరికి వెళ్ళి పెట్టబోయా.
ఓ
పెట్ట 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 పెట్టను.
చూడు చూడు,
ఇది క్యాంప్ ఏరియా. సింహం ఇటునుంచైనా రావచ్చు, అటునుంచైనా రావచ్చు.
అసలు నాకు పోను వచ్చు.
ఏంటది?
సిగరెట్టు.
అవతలి పారే. I hate smoking.
Super, భలే తమాషాగా ఉంది.
ఇది తమాషైన విషయం కాదు, సింహంతో డీలింగ్.
పొగ బయటికి రాకుండా కాల్చుకోరాజు.
ఇప్పుడు సింహం రావడానికి ముందు మనుషుల్ని అబ్జర్వ్ చేస్తూ.
మేడం ఉండండి, కాల్చొద్దు. అమ్మో రేయ్,
ఏంటి ఏంటి?
కపాల కంటిలా ఉందిరా. ఇది కుట్టిందనుకో నురుగు చచ్చిపోతారు.
కాపాలకండ్రే.
ఏమండి ఈ దుష్పురుగండి బాబు, మీరు కలగండి, అలా ఉంగండి. నేను తీసేస్తాను, నేను తీసేస్తాను, నేను తీసేస్తాను, నేను తీసేస్తాను. కదలకండి. అమ్మో తప్పించుకుంటుంది. ఎక్కడికి తప్పించుకుంటావే? దొరికింది. మీ చేతి దొరికి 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 దొరికేస్తాయి దొరికేస్తాయి దొరికేస్తాయి.
నిచ్చే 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 పకడో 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 పకడో.
దీని పని ఎలా కాదు, చూసుకోవే, తప్పించుకోలేవే. అరే జింగరే, ఇది కపాల కండిలా లేదేంట్రా?
యా, ఇది కాపాలకండ్రి కదా, లంగడాలు తండ్రి, దీన్ని కొడతాం కూడా రాదు.
అనవసరం చంపేశాను, సారీ మేడం. ఇది కపాల కండ్రి అనుకుని నా ఈ గట్టి చేత్తోటి
డీటెయిల్స్ అక్కర్లేదు, చూడండి ప్లీజ్.
నేను అనుకోలేదు.
ఏంట్రా నువ్వు?
అక్కడేదో ఉండి పురుగు ఉండి
కాన్సన్ట్రేట్.
సినిమా బాగుందమ్మా.
అందరూ నా ప్లాన్ విన్నారు కదా? ఈరోజు నేను లైన్ని హంట్ చేస్తున్నాను, మీరు నాతో ఫాలో అవ్వాలి. Get prepared. Idiot.
అవసరమైనప్పుడు పేల్ద కదరా.
సింహం వచ్చేసిన. సింహ ఓ నిద్రలో ఉన్నానా? కొంచెం చలిగా ఉంది, సిగరెట్. చాలా thanks.
Yes, సింహం వచ్చే టైం అయింది.
అది కూడా వాచ్ చూసుకుని బయలుదేరి ఉంటుంది.
అధిక ప్రసంగం చేయకు.
ఓకే.
మేడం, నేను మేడం అరిచింది. ఇబ్రహీం గన్ను బ్యాక్లో తగిలితేను ఆ సౌండ్ ఇచ్చాను.
షిట్.
చిచి, సాయంత్రం చాలా తప్పు చేశాను.
దేనికి?
అది నేను ఈ చేత్తో గట్టిగా తడివి ఆ నిజంగా ఎంతో ఫీల్ అయ్యి
షట్ అప్. ఆ పొదల్లో ఏదో కదులుతుంది.
దిగెళ్ళి చూసిరండి.
సింహం ఉంటే
షేక్ నుంచి పరిచయం చేసుకోండి.
వేళాకోళాలాపు. ఖచ్చితంగా ఆ పొదల్లో సింహం ఉంది.
మేడం, ఈసారి ఛాన్స్ ముజే छोड़ దో.
Okay, shoot
okay.
shoot, come on,
ఏంటి షూటు? అది తుప్పట్టిన గవర్నమెంట్ గన్ను, పేలే ప్రసక్తే లేదు.
నిజంగానే పేలటం లేదు మేడం. ఈసారి ఛాన్స్ మీరు లాగించేయండి.
let me do it.
ఆహా,
Security, వెళ్ళి దాని డెడ్ బాడీ తీసుకురండి.
Madam ఠీక్ హై.
ఆగండి, చాలా బరువు ఉంటుంది, నలుగురు వెళ్ళి మోసుకురండి.
అలాగే మేడం.
నేనంత ధైర్యంగా గురితో కలుస్తానని నువ్వు ఊహించలేదు కదూ? <laughs> కమాన్.
Yes madam.
Dead బాడీని చూసి కంగారు పడుతున్నారు అనుకుంటాను.
అవును
జాగ్రత్త జాగ్రత్త.
మేడం, చూడండి, మీరెందుకు షాక్ తిన్నారు? గురి తప్పిన మీ గుండు మోతకి అది షాక్ తింది. ఒరే గార్డు, ఇటు తీసుకురా నాన్న, చచ్చిందో బతికిందో చూద్దాం. ఆ బతికే ఉంది.
అరే ఏంటి రాజన్న అలా వదిలేసే? వేపుడు పెట్టుకుందాం కదా.
చంపుతా.
వద్దులే.
చూడండమ్మా, మీరేమనుకోకపోతే నాదో చిన్న మాట.
ఎస్, రేపటి నుంచి వేరేదైనా కొత్త స్కీమ్ ఆలోచించమంటారా?
కొత్త స్కీమా?
అమ్మా, నేను చెప్పేది ఏంటంటే,
చెప్పండి.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మంచిదని ప్రజాభిప్రాయం.
అవునా?
అవును అవును మేడం.
మీ ఇష్టం. అందరం కలిసి వెళ్దామా?
మీరు ముందు వెళ్ళండి.
కుందేలు తగలకుండా భలే కాల్చారు అమ్మాయి గారు.
రాజన్న.
ఈరిగాడు మూడు రోజులు మట్టి పనిలోకి రాలేదంటే సింహాన్ని భయపడి పని మానేశాడు అనుకున్నాను. ఇలా దాని దెబ్బకే ప్రాణాలు వదులుతాడు అనుకోలేదు. రాజన్న,
ఏటన్నా అది?
దెబ్బతిన్న ఆ సింహం రక్తం.
ఛా, కాస్తలో తప్పించుకుంది, లేకపోతే దాని పేరు ఎరగడైపోయేది.
అవును, ఇదంతా ఆ పక్షి వల్ల జరిగింది.
ఇదంతా నా వల్లే జరిగింది. I'm sorry.
ఏదేమైనా ఇక నుంచి మనంతా జాగ్రత్తగా ఉండాలి. దెబ్బతిన్న సింహం మరింత ప్రమాదకరం. పదండి.
చాలా భయంగా ఉందిరా. నీకే కాదురా, నాకు కూడా భయంగా ఉందిరా. ఎప్పుడు ఎట్నుంచో. అవునరా, ఏంటోరా మన బతుకులు ఎట్లా అయిపోయాయి.
చూసావా రాజన్న, ఆ మాయదార సింహం మీద భయంతో ఈ మనుషుల్లో హుషారే చచ్చిపోయింది. బతుకు మీద భయంతో ఒక్కడూ సరిగా పనిచేయడం లేదు. ఎలా అవుద్దో ఏంటో ఈ పని.
అమ్మగారు, ఇందులో ఒక కాగితం తీసుకొచ్చా?
నీకెందుకే కాగితం?
ఓసారి ఇటు రండమ్మా, చెప్తాను. రండమ్మా, ఇట్ట కూసోండి.
ఏమిటే?
మరేం లేదమ్మా, మా రాజుకు ఉత్తరం ముక్క రాసి పెట్టండమ్మా.
పెళ్లి చేసుకోబోతున్నావు, ఇక ఉత్తరం ఎందుకు? ఏదైనా వాడి మొహం మీదే చెప్పొచ్చుగా.
ఆ కొన్ని కొన్ని విషయాలు ఎదుటిపడి చెప్పడానికి ఏదోలాగుంటది, మీరు రాయండమ్మా.
సరే,
ఏటమ్మా రాస్తున్నారు?
ఇంకేముంది, ప్రియాతి ప్రియమైన నా రాజా.
ఛే, అట్టగదండి రాయడం.
మరెలా?
ఒరే దొంగ సచ్చినోడా,
ఏంటే ఆ తిట్టు?
పామ్ ఎక్కువైనప్పుడు నేను నట్టాగే పిలుస్తాను, మీరు రాయండమ్మా. ఒరే దొంగ సచ్చినోడా, నీ చిమ్మడిపోను. మనువన్నావు, మాటిచ్చావు, ఇక నుంచైనా నీ బుద్ధి మార్చుకోకపోతే ఈ శివంగి ఊరుకోదు. ఆ మధ్యన ఓసారి ఇంజనీరమ్మా ముంజకాయ గుంజులా లేతగుండాదే అని కోత కూసావు.
రాస్కల్, నిజంగా అలా వాగాడా?
వాగాడా అంటావేటమ్మా, అంతటితో ఆగాడా? శివంగి శివంగి ఇంజనీరమ్మను చూస్తూ ఉంటే నేను పొరపాటున కాలు జారి నా మానం పోగొట్టుకుంటానేమోనని భయంగా ఉందే అన్నాడమ్మా.
మానవట మానవ.
అమ్మ నాయమ్మో, ఈ శివంగి చెప్పడం ఏట్రా అనుకోపోతే ఓ మాట చెప్తా. ఆళ్ళలాగే మీకు ఆడి మీద మనసుంటే నేనేమనుకోనమ్మా. ముగ్గురం కలిసి ఓ గుడిసి కిందే కాపురం పెట్టచ్చు. తప్పెట్టుందమ్మా. ఆ ఏడుకొండల ఎంకన్న బాబుకి ఇద్దరున్నట్టే, ఎండికొండ ఈశ్వరుడికి ఇద్దరున్నట్టే, టూరింగ్ హాల్లో సినిమా హీరోకి ఇద్దరున్నట్టే, మన రాజుకు మన ఇద్దరమమ్మా.
చంపేస్తాను ఇంకోసారి వాడి మాట నా దగ్గర ఎత్తావంటే. వా, వాడు నువ్వు కట్టకట్టుకుని గంగలో దూకండి.
ఈ శివంగి చెప్పడం ఏట్రా అనుకోపోతే ఓ మాట చెప్తా. మీకిట్ట కోపం వచ్చిందంటే ఆడి మీద ప్రేమ ఉంది, నా మీద అసూయుంది.
నిన్ను
అమ్మా ఆ కాగితం
చంపేస్తా. ఓ గాడ్.
నా జన్మభూమి నా జన్మభూమి ఎంతో
దండాలు సెంచురాముడన్నా.
నాకెందుకే దండాలు పెడతారు? ఆ నీళ్ళ తల్లికి పెట్టండి. మీరు నేను ఇంత ముద్ద తింటున్నామంటే ఆ అమ్మ సలువేగా.
ఆ నేల తల్లిని అమ్ముకున్నోడివి కాబట్టే మీ అయ్యి ఇచ్చిన ఐదు ఎకరాల్ని చెమటోడ్చి యాభై ఎకరాలు చేసావన్నా.
కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, ఏదైనా సాధించవచ్చు.
నువ్వు రామ్మా.
రే నర్సింగ్, ఈయనకు రెండు సంచులు పంటించి పంపురా.
అయ్యా రండి అయ్యా రండి. అరే
సెంచురాముడన్నా, నీలాటోడు పది కాలాల పాటు చల్లగా ఉంటే వంద కుటుంబాలకు తిండి దొరుకుద్దన్నా. దేవుడు నీకే ఏళ్ళు ఇయ్యాల.
సర్లే వెళ్ళి పని చూసుకో.